హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇది మన దగ్గర ఏదైనా వాటర్ ప్యూరిఫైర్స్ ఉంటాయి కదండి, మనకు ఖరాబ్ అయినవి, వాటితోటి మనము ఇవి పడేయకుండా ఈ దీంట్లో స్పేర్స్ ఉంటాయి కదా కొన్ని. మనకు మెయిన్గా ఏంటంటే 80% మన గార్డెన్ స్ప్రేకి కావాల్సిన స్ప్రేయర్స్ ఉంటాయి అన్నమాట. మోటార్ కానీ ఆ ఎస్ఎంపిఎస్ కానీ అవన్నీ మనము ఇటు తీసేసి ఇలా మనము గార్డెన్ స్ప్రే ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎందుకంటే మనకు చాలా తక్కువలో, అంటే మనకు దగ్గర దగ్గర అంటే 3000 వర్త్ వరకు మనకు ఈ దీంట్లో మనకు ఆ స్పేర్స్ అనేది దొరుకుతాయండి. అది ఎలా తయారు చేయాలనో ఇప్పుడు నేను చేస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ మనకు ఇలా వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది కదా, దీంట్లో మెయిన్ పనికొచ్చేటి ఏంటంటే ఇక్కడ చూడండి బూస్టర్ పంప్ అనమాట ఇది. తర్వాత మనకి ఇక్కడ ఒకటి అడాప్టర్ ఉంటుంది. ఈ అడాప్టర్ 24 వోల్ట్స్ అడాప్టర్ అండి. ఇది మనకు పవర్ సప్లై అనమాట, మోటార్కు పవర్ సప్లై కావడం కోసము. తర్వాత ఇక్కడ రెండు బల్కెట్స్ ఉంటాయి. ఇవి ఏంటంటే ఇన్లెట్ అవుట్లెట్ కనెక్షన్ పెట్టుకోవడం కోసము ఈ రెండు తీసుకోవాలా. ఇంతే అండి. దీంతో మనకు పనికొచ్చేదంటే ఆ మూడు పార్ట్స్ అనమాట, మెయిన్ పార్ట్స్ అవే అనమాట. దీంతో మనకు స్ప్రే మొత్తం తయారైపోతుంది. ఫస్ట్ మనము ఈ ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ తీసేయండి. ఆ కనెక్టర్స్ కానీ ఆ ఏమి లేకుండా మొత్తం తీసేసేయండి మనకి. ఎందుకంటే ఇవన్నీ మనకు అవసరం రావు. ఖాళీ మనకు ఆ మోటరు, ఆ అడాప్టరు, ఆ బల్కెట్స్ మాత్రమే తీసుకుంటున్నాం. చూడండి, ఇక్కడ ఎస్ఎంపిఎస్ ఉంది చూడండి, అంటే అడాప్టర్, దాన్ని అది తీసుకోండి ఫస్ట్. ఇక్కడ పవర్ కనెక్షన్ ఉంది కదా, ఇదేంటంటే లోకల్ వాటికైతే ఉండదు, కెంట్కి అయితే జాయింట్ ఉంటుంది, లోకల్కి అయితే మీకు ఈ జాయింట్ ఉండదు మొత్తం అనమాట. ఇది మెయిన్ మనకు అడాప్టర్ ఒకటి. ఇది అనమాట మెయిన్ మనకు బూస్టర్ పంప్ అనమాట. ఇది మెయిన్ మనకు స్ప్రే చేసుకోవడం కోసము. తర్వాత బల్కెట్స్ ఉన్నాయి చూడండి, ఈ రెండు బల్కెట్స్ తీసుకోండి. సైడ్లో ఇన్లెట్ అవుట్లెట్ మనకు వాటర్ ప్యూరిఫైర్ కనెక్షన్ ఇచ్చాం కదా, అక్కడ ఉంటాయి అవి.
ఇప్పుడు మనం ఏమేమి తీసామంటే చూడండి, మెయిన్గా మనకు మోటార్ ఒకటి, తర్వాత అడాప్టర్ SMPS అంటారు దీన్ని. ఇది 24 వోల్ట్స్ DC ఉంటుంది అనమాట. తర్వాత రెండు బల్కెట్స్ అనమాట. ఈ కనెక్టర్స్ మనకు 2-వే కనెక్టర్స్ అనమాట, ఎల్ కనెక్టర్స్ అంటారు. ఇవి ఒక 4 తీసుకోండి, అంతే అండి. ఇవి చూడండి, ఇదంతా వేస్ట్ అనమాట. మనకి ఈ ఫిల్టర్స్ అన్ని వేస్ట్, ఇవేం మనకు పనికిరావు. ఖాళీ మనకు ఆ పార్ట్స్ మాత్రమే స్ప్రే చేసుకోవడం కోసం పనికి వస్తాయి. ఇప్పుడు ఇది ఎలా ఫిట్ చేయాలనో నేను ఒక బాక్స్లో ఫిట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, మీరు ఏదైనా కూడా ఒక బాక్స్ తీసుకునేటప్పుడు దీనికి కొన్ని హోల్స్ చేసుకోవాలా. ఈ సైడ్లో చూడండి, రెండు ఇన్లెట్ అవుట్లెట్ కోసం రెండు హోల్స్ చేసుకోండి. తర్వాత సెంటర్లో ఒక హోల్ చేయండి. ఏదైనా మనకు వాటర్ పడ్డా కూడా బాక్స్ నిలబడకుండా బయటికి వెళ్ళిపోవడం కోసం. ఇప్పుడు ఫస్ట్ మనము ఈ రెండు బల్కెట్స్ ఉంటాయి కదా, ఈ రెండు ఇన్లెట్ అవుట్లెట్ ఇవి ఫిట్ చేసుకోండి. చూడండి, ఇది ఇన్లెట్, అది అవుట్లెట్ అన్నమాట. రెండు ఇన్లెట్ అవుట్లెట్ ఫిట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం కనెక్టర్స్ ఉంటాయి కదా, ఎందుకంటే మనం పైప్ ఫిట్టింగ్ చేసుకోవడం కోసం అనమాట. ఈ రెండు ప్రెస్ చేయండి, ఖాళీ ప్రెస్ చేయడమే. లోపల రెండు, మనకు బయట రెండు, ఆ కనెక్టర్స్ ప్రెస్ చేయండి. ఈ రెండు ఏంటంటే మనకు ఇన్లెట్ అవుట్లెట్ పైప్ ఉంటుంది కదా, ఆ స్ప్రే పైపు ప్లస్ మన బకెట్లో లిక్విడ్ పైపు, ఇంకోటి ఈ రెండు మన మోటార్కి పోయే కనెక్టర్స్ అనమాట. ఇప్పుడు మనము ఈ పైప్ కనెక్షన్ ఇవ్వాలా. ఇదేంటంటే మనకు inlet outlet pipe motor connection అనమాట. చూడండి, ఖాళీ ప్రెస్సింగ్ అనమాట. ఆ కనెక్టర్ నుంచి మనకు మోటార్ అటు సైడ్ కదా, అటు సైడ్ కనెక్టర్కు మోటార్ కనెక్టర్కి ఇచ్చేయండి.
సేమ్ మళ్ళీ ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ కనెక్టర్స్ ఉన్నాయి చూడండి, వాటికి ఇచ్చేయండి మోటార్కు ప్లస్ ఇన్లెట్ అనమాట. ఇటు సైడ్ ఇన్లెట్ అనమాట, ఆ ఇన్లెట్ పైప్, అది ఇన్లెట్ పైప్ కూడా మన మోటార్కు ఇన్లెట్కి ఇచ్చేయాలన్నమాట. చూడండి ఈ పైప్ ఎట్లా అంటే మీకు ఈ కనెక్టర్ ఉంది కదా, పైప్ పెట్టేటప్పుడు మాత్రం ప్రెస్సింగ్ చేయడం అంతే, ఆ ప్రెస్ చేయాలి అంతే. అది మనం ఏం చేయొద్దు, మనకి ఎంత గుంజినా రాదు, అది మనకు అది ఇరిగిపోవాల్సిందే రాదు. తీసేటప్పుడు చూడండి ఆ చిన్న రింగ్ ఉంది చూడండి, ఆ రింగును గోరుతో పట్టుకొని అది మళ్ళీ గుంజితే బయటకు వస్తుంది అనమాట. మళ్ళీ పెట్టేటప్పుడు ఖాళీ ప్రెస్ చేయాలన్నమాట అంతే. మీకు ఎంత గుంజిన రాదు, అది ఇరిగిపోవాల్సిందే కానీ రాదు. అందుకని ఆ రింగ్ ఉంటుంది చూడు, చిన్న రింగ్, అది గోరుతో పట్టుకొని పైప్ అనేది మనం లాగాల. అట్లా లాగితే మనకు వచ్చేస్తుంది అనమాట. అంతే అండి. ఇప్పుడు మనం మోటార్ ఫిట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ ఎస్ఎంపిఎస్ ఫిట్ చేసుకోవాలి. ఎస్ఎంపిఎస్ అంటే అడాప్టర్ అనమాట. అడాప్టర్ కనెక్షన్ ఇద్దాం. చూడండి దీంతో మనకు పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. మనకు ఆ గీత ఉంది చూడు, వైట్ గీత ఉంది కదా ఒక వైర్ మీద, అది పాజిటివ్ అనమాట. పాజిటివ్ అంటే మనకు ప్లస్ అనమాట. రెడ్ వైర్కు ఆ గీత ఉన్నది రెడ్ వైర్కి ఫిట్ చేసేయండి. మోటార్ రెడ్ వైర్ ఉంటుంది కదా, దానికి ఫిట్ చేయండి. మళ్ళీ ఇంకోటి ఉంది కదా బ్లాక్ వైర్, బ్లాక్ వైర్కి ఫిట్ చేసుకోండి. ఏదైనా టేప్ వేసి పెట్టుకోండి. చూడండి ఇది మోటార్ ఇన్లెట్ అవుట్లెట్ చూడండి, ఇక్కడ ఆరో మార్క్ ఉంది కదా, ఇది ఇన్లెట్ అనమాట. అటు సైడ్ ఆరో మార్క్ ఉంది చూడండి, అది అవుట్లెట్. మనకేంటంటే మన కనెక్షన్ ఇచ్చాం కదా, అది ఇన్లెట్ అవుట్లెట్ అని చూసుకొని ఇచ్చుకోవాలా. ఇది మనకి ఇన్లెట్, అది అవుట్లెట్. ఇప్పుడు మనం ఇది స్ప్రే చేసి చూద్దాం. చూడండి ఇప్పుడు మనకి ఇది మొత్తం సెట్ చేసాం కదా, ఇప్పుడు మనం పవర్ పెట్టాము దీనికి, ఎందుకంటే డైరెక్ట్ పవర్ ఉండాలా. ఇప్పుడు మనకు ఈ పైప్ ఉంది చూడండి, మనకి ఇప్పుడు మనకి ఏమేం కావాలంటే మెయిన్గా బయట అవి కాకుండా ఈ పైపు కావాలా, 1/4 పైపు కావాలా. తర్వాత మనకు ఈ స్ప్రే రాడ్ ఒకటి కావాలా. ఈ చూడండి బ్యాక్ సైడ్ కనెక్టర్ ఉంది కదా, 1/4 ఫ్రంట్ నాజులు ఉంది, ఆ స్ప్రే గన్ను. ఇవి మాత్రం బయట తీసుకోవాలా. ఇది జాలి ఒకటి మనకు కావాలన్నమాట. ఇవి మనకు బయట తీసుకోవాలా. అవన్నీ మిగతా అన్నీ మనకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఇది ఇన్లెట్ అనమాట. ఏదంటే మనకు స్ప్రేకు ఇన్లెట్ ఇది. మనం ఏదైనా లిక్విడ్ బకెట్లో లిక్విడ్ కలుపుకుంటాం కదా, ఆ బకెట్లో ఈ జాలి ఒక సైడ్ ఉంటుంది కదా, అది పెట్టేసేయాల.
చూడండి, ఇది ఇన్లెట్ ఇచ్చినాం మనం. ఇప్పుడు ఏదైనా లిక్విడ్ కలుపుకుంటాం కదా, దాంట్లో ఇచ్చినాము. ఇప్పుడు అవుట్లెట్ పైప్ చూడండి, మనకి ఏదంటే మన గార్డెన్కి ఎంత అయితే పైప్ ఉందో అంత పైప్ మనం తీసుకొని ఒక సైడ్ అవుట్లెట్లో మనం ఒక కనెక్షన్ ఇవ్వాలి, పైప్కు కనెక్షన్ ఇవ్వండి. ఖాళీ ప్రెస్ చేయడమే, ఏముండదు, ప్రెస్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంటాయి కనెక్టర్స్ ఇవి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ ఇన్లెట్ మనం ఆ పైపుకు ఇచ్చాం కదా, అవుట్లెట్ చూడండి మన స్ప్రే గన్కి ఇచ్చుకోవడమే. ఇలా మనం స్ప్రే గన్కి అవుట్లెట్ ఇచ్చుకోవడమే, అంతే అండి. ఇప్పుడు మనం ఆన్ చేసి చూద్దాం. చూడండి, మోటార్ ఆన్ అయింది మనకు. స్ప్రే చూడండి ఎలా వస్తుందో, చాలా బాగా వస్తుందండి స్ప్రే. చాలా సింపుల్గా మీరు మీ దగ్గర ఏదైనా పాత ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఇన్ని పడేయకుండా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది స్ప్రే. ఇది లైఫ్ కూడా చాలా ఎక్కువ లైఫ్ వస్తుందండి ఈ స్ప్రే. ఎందుకంటే వాటర్ ప్యూరిఫై మోటార్స్ కదా, అవి తొందరగా ఖరాబ్ కావన్నమాట. చాలా బాగుంటుంది, మీకు ఎక్కువ రోజులు స్ప్రే వస్తుంది, సింపుల్గా ఉంటుంది అనమాట, చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.